మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు ఉండి నియోజకవర్గం నుంచి, ఉండి మండలం నుంచి కూటమిలోని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంతకుముందు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఆ పార్టీలోనే కొనసాగుతున్నాను ఈరోజు వరకు కూడా. కానీ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇలా కుంటిపడిపోవటం, అలాగే బీసీలని ఏదో బీసీలకు మంచి చేస్తున్నామని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కూడా ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళకి ఇచ్చి బీసీలకి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు, కానీ చేతల్లో ఏమీ అది అమలు కావట్లేదు. మరీ ముఖ్యంగా చూస్తే యువతకి చాలా ఉపాధి హామీ పథకాలు ఏమీ పనిచేయట్లేదు. ఇక్కడ ఎవరికి కూడా జాబ్స్ అనేవి లేవట్లేదు. రఘురామకృష్ణరాజు గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాము. అలాగే చాలా చోట్ల కూడా అరాచకమైన పాలన కొనసాగుతుంది. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి బాసటగా ఈ రోజున మేమంతా కూడా ముందుకు వచ్చి ఆయన ధైర్యంగా నిలబడ్డారని ఈరోజు కూడా మేము ఆయన వెనకాల నిలబడుతున్నాము. ఈ ఏదైతే ఈరోజు చూస్తున్నంటే ప్రతి వ్యవస్థ కూడా నాశనం అయిపోయినాయి. ఎవరికి కూడా సరైన ఈరోజు ఎవరికి న్యాయం జరిగే పరిస్థితిలో లేదు. అందుకనే ఈ రోజున ఈ పార్టీలో జాయిన్ అవుతున్నాం. వస్తే మా నియోజకవర్గంలో తాగునీటి సమస్య అత్యధికంగా ఉంది. అలాగే రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాగే మా ఉండి ఓఆర్బి ఇది కూడా అధ్వానంగా ఉండి చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆయన అంతకుముందు ఎంపీగా ఉండి ఎలా అయితే మా విలేజ్కి కూడా 30 లక్షలు గ్రాంట్ అవ్వడం జరిగింది. ఆయన ఆ పరిస్థితిలో ఉండి కూడా ఖచ్చితంగా కూడా ఆయన దెబ్బలాడి మా నియోజకవర్గానికి ఆ సమస్యలన్నీ కూడా తీరుస్తారనే నమ్మకంతోనే మేము ఈ రోజున వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో ఆయన కూడా నడవడానికి రావడం జరిగింది. ఖచ్చితంగా RRR మంచి ఘన విజయం సాధిస్తారు. అలాగే కూటమి అభ్యర్థి అయిన chandrababu నాయుడు గారు సీఎం అవటం ఖాయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఊహించని ఘోర పరాభవం ఎదురవుతుంది. దీన్ని అందరూ రెడీగా ఉండాలని చెప్తున్నాం.